నాలుగు ఎకరాల భూమి కొనుగోలు చేశారు. ఆమె పేరుతో మూడు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు అడంగల్ వండి ఉంది సార్. మూడు ఎకరాల ఎనభై సెంట్లు. ఈమె ఆ మూడు ఎకరాల ఎనభై సెంట్లు ఇప్పటికీ ఎంజాయ్మెంట్లోనే ఉంది. తర్వాత ప్రదీప్ రెడ్డి అనే మనిషికి ఆ భూమికి ఆ వ్యక్తికి సంబంధమే లేదు సార్. మరి అతనికి వచ్చేసి ఒక ఎకరా ఎనభై సెంట్లు ఇచ్చారు. అతను ఎవరో కూడా తెలియదు. తుగ్గలి మండలం. ఈ విషయం మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం సార్. రెవెన్యూ అధికారులు, పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు వచ్చి నిన్ననే కొలిచారు సర్వే చేశారు. అతని భూమే లేదు, ఈ భూమికి సంబంధమే లేదని చెప్పి చెప్పి సర్వే గారు మాకు స్టేట్మెంట్ ఇచ్చిపోయారు సార్. అతని పైన కేసు ఎవరైతే క్రైమ్ చేశారో, సాగులో ఉన్న భూమిని కొనుగోలు చేసిన భూమిని అక్రమంగా ఎవరైతే ఎక్కించారో అడంగల్ ఉంది వాళ్ళ మీద కేసు పెట్టండి అని స్టేషన్లో ఇచ్చాం. వాళ్ళు తహసీల్దారు వీళ్ళంతా వచ్చి చూశారు సార్. ఈమె భూమిని మీకు ఎక్కించండి అని చెప్పి మీకు కొట్టేసి తహసీల్దారు తహసీల్దార్తో పాటు మాట్లాడండి సార్ ఈ విషయం చెప్పండి సార్. ఎందుకంటే రోజు తిరగలేము సార్, మీకు వచ్చిన అర్జీలు పరిష్కారం కావట్లేదు సార్. తుగ్గలి సార్.